Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత నాణాలు, నోట్స్ ఉన్నాయా? అయితే మీరు లక్షాధికారులు అయిపోయినట్లే. ఎలా అని అనుకుంటున్నారా? మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్, నోట్స్ని కాయిన్ ఎగ్జిబిషన్లో అమ్మి మీరు లక్షలు సంపాదించవచ్చు. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పాత కాయిన్స్ని, నోట్స్ని సేకరించడం కొంతమందికి ఒక హాబీ. మరికొంతమంది ఈ పాత కాయిన్స్ని కొనడానికి లక్షలు ఖర్చు పెట్టడానికి కూడా వెనుకడుగు వేయరు. ఇప్పుడు ఆ పాత కాయిన్స్, నోట్స్కి మార్కెట్లో డిమాండ్ పెరిగింది. కానీ అన్ని 10 కాయిన్స్కి లక్షలు ఇవ్వడం లేరు. కొన్ని అరుదైన కాయిన్స్, నోట్లకు మాత్రమే లక్షల్లో, కోట్లలో చెల్లిస్తూ ఉన్నారు. ఆ అరుదైన కాయిన్స్, నోట్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాత 10 రూపాయల నోటు ఉండి దాని వెనకాల వాటర్లో ఒక షిప్ ఉంటుంది. మన ఇండియన్ గవర్నమెంట్కి సంబంధించిన ఒక లోగో ఉంటుంది. దీనిలో ఉండే సిరీస్లో 666 ఇలాంటి ఫ్యాన్సీ నెంబర్తో మీ దగ్గర ఉంటే ఈ ఒక్క నోటుతో 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. పాత 10 రూపాయల నోటు పైన ట్రాక్టర్ బొమ్మ ఉండి వెనుకాల సైడ్ సిరీస్లో 786 ఉండాలి. ఇలా ఉంటే మీరు 3 లక్షల నుంచి 4 లక్షల వరకు పొందొచ్చు. గుర్తుపెట్టుకోండి, 786 అనే నెంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. పాత రూపాయి నోటు మంచి కండిషన్లో ఉండి దానిపైన మన్మోహన్ సింగ్ సంతకం ఉంటే మీరు 5 లక్షల నుంచి 10 లక్షలు పొందొచ్చు. అవును, మీరు విన్నది నిజమే. ఈ నోట్కి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. 5 రూపాయల కాయిన్, 10 రూపాయల కాయిన్, 25 రూపాయల కాయిన్, ఈ కాయిన్స్ వెనకాల మాతా వైష్ణోదేవి బొమ్మ ఉంటే మనకు 4 లక్షల రూపాయల వరకు ఉంటుంది. పాత ఇందిరాగాంధీ కాయిన్ ఉండి అది 1917, 1984లో జారీ చేసినదైతే అలాగే దానిపైన ఒక మింట్ మార్క్ ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఉంటే మీరు 30 లక్షల వరకు సంపాదించవచ్చు. ఇది మంచి కండిషన్లో ఉండాలి. ఇలాంటి అరుదైన కాయిన్స్ని మీరు ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్లో అమ్మచ్చు. ఇలాంటి ఎగ్జిబిషన్స్లో అయితే జెన్యున్గా డబ్బులు ఇస్తున్నారు. లేట్ ఎందుకు? మీరు పాత నోట్లు, కాయిన్లను అమ్మాలనుకుంటే వెంటనే ఎగ్జిబిషన్లో అమ్మచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.